అందరికీ నమస్కారం. పురాణాల ప్రకారం కల్పవృక్షంగా పిలువబడే ఈ మొక్క పేరు పారిజాతం. ఈ వీడియోలో పారిజాత వృక్షం యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా వీక్షించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. పారిజాత వృక్షం ఈ పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది పారిజాతాపహరణం అను కథ, అందులోని శ్రీకృష్ణుని గాథలు. ఈ పారిజాత వృక్షం సముద్ర మదన సమయంలో వెలసింది. అసలు సముద్ర మథనం అంటే ఏమిటి? అమృతం కోసం దేవతలు మరియు అసురులు మందర అను పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అను పాముల రాజును త్రాడుగా ఉపయోగించి సముద్రాన్ని మదనం చేయడానికి సిద్ధమయ్యారు. దేవతలు వాసుకి యొక్క తలభాగం వైపు, రాక్షసులు తోకభాగం వైపు నిలబడ్డారు. మథనం ప్రారంభమైనప్పుడు వాసుకి విషం కక్కింది. అది దేవతలు మరియు రాక్షసులు ఇద్దరినీ ఇబ్బంది పెట్టింది. వెంటనే మహాశివుడు ఈ గరళాన్ని మింగి తన గొంతులో బంధిస్తాడు. అందుకే ఆ మహాశివునికి నీలకంఠుడు అని పేరు వచ్చింది. మదనం కొనసాగగా అనేక విలువైన వస్తువులు బయటకు వచ్చాయి. వాటిలో లక్ష్మీదేవి, ఐరావతం, కామధేనువు, ఉచ్చైశ్వం, చంద్రుడు, హాలాహలం, కల్పవృక్షం, చివరగా అమృతం, ఇలా మొత్తం 14 వస్తువులు లభించాయి. దీంతో దేవతలు స్వర్గంలోని ఇంద్రదేవుని ఉద్యానవనంలో ఈ కల్పవృక్షాన్ని నాటారు. మరి స్వర్గంలోని కల్పవృక్షం ఈ భూమిపైకి ఎలా వచ్చింది? ఒకనాడు నారదుడు సత్యభామ వద్దకు వచ్చి ఇంద్రుని ఉద్యానవనంలోని పారిజాత వృక్షం మరియు పూల సువాసన విశిష్టతల గురించి వివరిస్తాడు. సత్యభామ ఆ వృక్షాన్ని చూడాలి మరియు తన ఇంటి వద్ద పెంచుకోవాలి అని కృష్ణుణ్ణి కోరుతుంది. కృష్ణుడు సత్యభామ కోరికను కాదనలేక ఇంద్రుని అనుమతి లేకుండా పారిజాత వృక్షాన్ని తెచ్చేందుకు ప్రయత్నించగా ఇంద్రుడు అడ్డుకుంటాడు. కృష్ణుడు ఇంద్రుని మధ్య యుద్ధం జరిగి అందులో కృష్ణుడు విజయం సాధించి పారిజాత వృక్షాన్ని సత్యభామ కోసం భూమిపైకి తెస్తాడు. ఇలా స్వర్గంలోని కల్పవృక్షమైన పారిజాతం భూమిపైకి వచ్చింది. కల్పవృక్షం అనగా కోరిన కోర్కెలన్నీ నెరవేర్చే వృక్షం. హిందూ ధర్మంలో పారిజాతం ఒక పవిత్రమైన వృక్షం. దీని పూలు తెల్లగా ఉండి మధ్యలో కాషాయం రంగుతో కాడలను కలిగి వినూత్నంగా ఉంటాయి. ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం నైక్టాంతిస్ ఆర్బోర్ ట్రిస్టిస్. ఇవి శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి పూజల్లో విరివిగా వాడతారు. అంతేకాదు, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర అధికార పుష్పం ఈ పారిజాతం పువ్వు. దీన్ని బెంగాలీలు షెఫాలి అని పిలుస్తారు. బెంగాల్లో శరదృతువు కాలంలో ఈ పువ్వులు వికసిస్తాయి. ఇక్కడి ప్రజలు దుర్గాదేవి పూజల్లో వీటి పూలను విశేషంగా ఉపయోగిస్తారు. ఈ చెట్టును రాత్రిమల్లె, దుఃఖపు చెట్టు, విషాద వృక్షం అని రకరకాల పేర్లతో పిలుస్తారు. కారణం, ఇవి రాత్రిపూట అతి మధురమైన సువాసనతో వికసించి తెల్లవారేసరికి భూమిని తాకుతాయి. ఇలా నేలపైన పడిన పువ్వులనే పూజకు వాడతారు. ఇవి స్వయంగా భూమిని ఆశీర్వదించేందుకే వచ్చినవి అని విశ్వాసం ఉంది.
ఇవి మన జీవితంలోని నిష్కామ కర్మను గుర్తు చేస్తుంది. ఈ పారిజాతం మొక్క విశిష్టమైన ఔషధ గుణాలను కూడా కలిగి ఉంది. పారిజాత మొక్కలోని ప్రతి భాగం ఆయుర్వేదంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. వీటి ఆకుల కషాయాన్ని మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి జ్వరాలను తగ్గిస్తాయి. అంతేకాదు, ఇది సంధివాతం, జాయింట్ పెయిన్స్కు మెరుగైన పరిష్కారం. ఈ మొక్క ఆకుల్లో anti inflammatory, anti bacterial, anti oxidant, liver రక్షణ మరియు నొప్పిని తక్కువ చేసే గుణాలను కలిగి ఉంది. Thank you for watching.